మహోన్నతుడు మన రక్షకుడైన యేసుక్రీస్తుల వారి ప్రశస్తమైన నామంలో ఈ ఉదయకాలం షార్ట్ వీడియో చూస్తున్న మీకు అందరికీ శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం. మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురు అనెను. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యము మనం చదువుతున్నప్పుడు మనలో దాగి ఉన్నటువంటి క్రీస్తు ప్రేమ లేదా దేవుని ప్రేమ పైకి పొర్లిపారాలి. చదువుతున్నప్పుడే కాదు, మన తోటి వారు ఎవరైతే కష్టాలలో, ఇబ్బందుల్లో, సమస్యల్లో నలిగిపోతూ ఉన్నారో మనము వారి దగ్గరికి వెళ్ళి వారిని పరామర్శించి వారి సాధక బాధకాలను తెలుసుకొని మనము స్పందించాలి. ఇక్కడ యేసు ప్రభు వారు తనను వెంబడిస్తున్నటువంటి శిష్యులతో చెబుతున్న మాట ఏంటంటే, మీరు ఒకని ఎడల ఒకరు ప్రేమ గలవారే నడుచుకోవాలి. ఆ విధానాన్ని చూసినటువంటి ఇతరులు, అరే వీరి ప్రేమను చూస్తుంటే నిజంగా వీరు యేసు ప్రభు వారి యొక్క శిష్యులు అని వారు గుర్తుపట్టగలుగుతారు. అది మనం అర్థం చేసుకోవాలి. మన ప్రేమను క్రియల ద్వారా వెల్లడి చేయాలని ఇక్కడ మనం నేర్చుకుంటూ ఉన్నాం. నాకెందుకులే వారు ఎలా పోతే నాకేంటి అని ఎప్పుడు కూడా మనము స్వార్థపూరితమైన ఆలోచన కలిగి ఉండకూడదు. మన ప్రేమను ఇతరులకు వ్యక్తపరచాలి. అందుకే అంటున్నాడు ఇక్కడ, మీరు ఒకని ఎడల ఒకరు ప్రేమ గలవారైన ఎడల దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందరు. అవును, వాస్తవానికి యేసుప్రభు వారు మనల్ని పిలిచింది ఆయనకు శిష్యులుగా మారిపోవడానికి. కాబట్టి ఈ సత్యాన్ని గుర్తించి గ్రహించి స్వార్థాన్ని విడిచిపెట్టి మన తోటి వారి పట్ల ప్రేమను కనపరిచే వారంగా ముందుకు కొనసాగుదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మన అందరికీ దయచేయునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అందరికీ వందనాలు.